అన్నది నువ్వు.
ఒక బిల్లును రద్దు చేయాలి. ముస్లింస్ వ్యతిరేకంగా వక్ఫ్ బిల్లు పాస్ చేసిన బిల్లును రద్దు చేయాలి. ముస్లింస్ వ్యతిరేకంగా పాస్ చేసిన బిల్లును. We want justice. We want justice. We want justice. We want justice.
Modi तेरी तानाशाही। बिल वापस लो,
वापस लो, वापस लो,
बिल वापस लो।
Down down, down down
down down down.
Down down government.
Water లోపలికి,
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి
करके।
బిల్లుని రద్దు చేయాలి. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుని
వాపస్ లో, వాపస్ లో, బిల్ వాపస్ లో, వాపస్ లో, వాపస్ లో, బిల్ వాపస్ లో, వాపస్ లో, వాపస్ లో, బిల్ వాపస్ లో, వాపస్ లో, వాపస్ లో.
We want justice.
రద్దు చేయాలి ముస్లింలకు వ్యతిరేకంగా. We want justice. We want justice. We want justice. రద్దు చేయాలి వక్ఫ్ బిల్లును. We want justice. We want justice. We want justice. నశించాలి నరేంద్ర మోడీ పాలన. Down down Narendra Modi. Down down Narendra Modi. Down down Narendra Modi. We want justice. We want justice. We want justice. We want justice.
వాపస్ లో, వాపస్ లో, బిల్ వాపస్ లో.
We want justice. We want justice. We
Justice! We want justice! Hindu Muslim! Hindu Muslim!
Justice! Justice! Justice!
మీద పెట్ట. ఈరోజు bhadrachalam నియోజకవర్గం కేంద్రమైనటువంటి bhadrachalam పట్టణంలో ముస్లిం సోదరి సోదరీమణులంతా కూడా వక్ఫ్ బోర్డు బిల్లుకు సంబంధించి తమ యొక్క ఉనికికే ప్రమాదం ఏర్పడిందని ఎర్రటి ఎండలో సుదీర్ఘ ప్రాంతం ప్రదర్శన చేసుకుంటూ స్థానిక ఆర్డీఓ కార్యాలయానికి రావటం జరిగింది.
నువ్వు ఏ దారి నుంచి పెడుతున్నావు చూసుకో, కొంచెం డౌన్ చేయి.
వక్ఫ్ బోర్డు బిల్లుని రద్దు చేయాలని ముస్లిం సోదరి సోదరీమణులు నిర్వహించినటువంటి ఈ ర్యాలీకి, ఈ ఉద్యమానికి ఏ ఆచార వ్యవహారాలైనా సరే అమలు జరుపుకోవచ్చు, ఏ దేవుణ్ణైనా పూజించుకోవచ్చు.
99 లోగో కొంచెం డౌన్ చేయవా?
అదే లౌకిక ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశానికి రాజ్యాంగ నిర్మాతలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సమాజాన్ని మనోవేదనకి గురి చేసినట్టుగా ఇవాళ దేశవ్యాప్తంగా పెల్లుబుకుతున్నటువంటి ఈ ఆవేదనను, ఆందోళనను చూస్తూ ఉంటే ఈ దేశం ఎటువైపు పోతా ఉంది? దీనికోసమైనా మన స్వతంత్ర పోరాట అమరవీరులు ఏమి ఆశించారు, ఏమి సాధించారు? భారతదేశం అనేక సంస్కృతులు, సాంప్రదాయాలకు నిలయంగా ఉంది. హిందూ ముస్లిం భాయి భాయి అంటూ ఇవాళ సహజీవనం సాగిస్తున్నారు. స్వతంత్ర సమరంలో కూడా ముస్లిం సోదరులందరూ నాయకత్వం వహించారు. ఇటువంటి మత ప్రవేశం ఉండటానికి వీల్లేదు. ఎవరి మతం వాళ్ళకి, ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది. ఇవాళ వక్ఫ్ బిల్లులోకి ముస్లిమేతరులను కూడా ఇందులో భాగస్వాములు చేయడం అని అంటే ఆ మత స్వేచ్ఛని హరించడమా కాదా? ఇంకా ఒక సూటి ప్రశ్న సిపిఎం పార్టీగా మేము ముస్లిం సోదరులకు మద్దతుగా కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మన హిందూ ధర్మాన్ని పాటించే అనేక హిందూ సంస్థలు ఉన్నాయి. మన రామాలయంలో కానీ, టీటీడీలో కానీ హిందూ సంస్థలుగా ఉన్నటువంటి దేవాలయాల కమిటీలలో ముస్లింలు కూడా పెట్టాలి అని అంటే మనం ఆమోదిస్తామా? ఆలోచించమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇదేదో ఒకరి మీద ఒకరికి ద్వేషం రెచ్చగొట్టడానికి ముస్లింలో ఉన్నటువంటి పేదలకు ఈ ఆస్తులను స్వాధీనం చేసుకొని వాళ్ళకి పంపిణీ చేయటం కోసమే అని చెప్పేసి అని అంటున్నారు. ఒకవేళ అదే నిజమైతే ముస్లిం సోదరులు, ముస్లిం సమాజం యొక్క అభివృద్ధికి మీరు నిధులు కేటాయించాలి, వారి సంక్షేమం గురించి పట్టించుకో. అనేక మంది పిటిషన్లు దాఖలు చేసిన తర్వాత ఒక 70 పిటిషన్లు వచ్చినప్పటికీ ఒక 10 పిటిషన్లు మేము పరిగణలోకి తీసుకుంటామని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది.
డౌన్ చేయి. ఎందుకు ఎత్తుతున్నావా?
కానీ కేంద్ర ప్రభుత్వం ఈ అల్లర్లని పోనీయకోకుండా వెనక్కి తీయటం కోసం కొన్ని నిర్ణయాలు మీరు వెనక్కి తీసుకోవాలి. అది ఏమిటి అనంటే, మేము రిక్రూట్మెంట్ చేయం, ఇప్పుడు కమిటీలలో ముస్లిమేతరులని పెట్టం అని మీరు సుప్రీంకోర్టుకి హామీ ఇవ్వాలి. రెండోది, మీరు ఎటువంటి ఫర్దర్గా ముందుకు వెళ్ళడానికి వీల్లేదు. ఈ ఆస్తులని జప్తు చేయటానికో లేదు విచారణ చేయటానికో కలెక్టర్తో కూడినటువంటి కమిషన్ వేస్తూ ఉన్నారు, అది కూడా వేయటానికి వీల్లేదు. అట్లాగనే ఈ ఆస్తులు డాక్యుమెంటేషను దానికోసం.
ఈ దేశం మాదే, హిందూ ముస్లిం బాగా ఉంటున్నాం కాబట్టి ఈ భారతదేశంలో మాకు భాగం మేమేము ఉన్నాం. అది ఎవరు దీన్ని కూలగట్టడానికి లేదు. మోడీ గారు అనేక చట్టాలు మతాల పేరు మీద అనేక చట్టాలు తీసుకొచ్చి మా నెత్తిన రుద్ది మమ్మల్ని కులాల పరంగా విడగొట్టే విధంగా మోడీ ప్రభుత్వం చూస్తుంది. దీన్ని చూసుకుంటూ ఊరుకునే ప్రసక్తి లేదు. దయచేసి ఇవాళ మోడీ ప్రభుత్వాన్ని ఒకటే చెప్తున్నాం మేము. గతంలో కూడా మరి రైతుల మీద చట్టం తీసుకొచ్చారు. ఆ రోజు ఆ రైతులు సంవత్సరం రోజులు ధర్నాలు చేస్తే దాన్ని వెనక్కి తీసుకురావడానికి మాకు కూడా తలాక్ చట్టం అని ఒకటి తీసుకొచ్చారు. దాని గురించి అడిగింది లేదు, మమ్మల్ని అడిగింది లేదు. దయచేసి మోడీ గారికి ఒకటే చెప్తున్నాం, మమ్మల్ని మాకు ఈ దేశంలో బతికే హక్కు ఉంది, మా హక్కులు కాలరాసే ఇది మీకు ఎవరు ఇయ్యలేదు, దయచేసి మా జోలికి రావద్దు అని చెప్పేసి మోడీ గారిని హెచ్చరిస్తూ మీరు వెంటనే ఏదైతే మాకు వ్యతిరేకంగా పాస్ చేసిన బిల్లుని వెంటనే పార్లమెంట్లో రద్దు చేయాలని చెప్పేసి ముస్లిం కమిటీల తరఫున మేము అందరినీ డిమాండ్ చేస్తున్నాం. మరి మాకు ఈ దేశంలో మరి మా ముస్లిమ్స్కి మద్దతు ఇచ్చిన అన్ని పార్టీలకి, మరి భద్రాచలంలో ఉన్న అన్ని పార్టీలకి మేము ఈరోజు మా ర్యాలీలో పాల్గొన్నందుకు మీ అందరికి కూడా 7 మసీదుల కమిటీల తరఫున మా ముస్లిమ్స్ భద్రాచలం పట్టణం తరఫున మేము అందరినీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
కేంద్ర ప్రభుత్వం కొత్త బోర్డు చట్టాన్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు చట్టాన్ని, కొత్త చట్టాన్ని, పాత చట్టాన్ని రద్దు చేసి కొత్త చట్టాన్ని ప్రవేశింపజేసింది. మరి ఆ కొత్త చట్టంలో మరి వక్ఫ్ బోర్డు స్టేట్ ఢిల్లీ వక్ఫ్ బోర్డులో మరి 22 మంది సభ్యులు ఉంటారు. మరి ఆ ఢిల్లీ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన 22 మందిలో దాంట్లో మిగతా వాళ్ళని తీసుకోవాలని చెప్పేసి అది ఆర్ఎస్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ యొక్క కార్యకర్తల్ని దాంట్లో ప్రవేశపెట్టి వక్ఫ్ బోర్డు ఆస్తిని కైవసం చేసుకోవాలన్న ప్రయత్నం వక్ఫ్ బోర్డు చేస్తుంది, బీజేపీ పార్టీ తీసుకుంటుంది. మరి ఈరోజు 5 సంవత్సరాలు ముస్లింలుగా ఉంటేనే దానం చేసే హక్కు వక్ఫ్ బోర్డుకి ఇచ్చే హక్కు ఉంటుంది, లేకపోతే ఉండదు అని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం కొత్త జీవోని పాస్ చేసింది. అది ఎలా సాధ్యపడుద్ది, ఎలా అవుతుంది? ఒక ముస్లిం అని నిరూపించుకోవడం కోసం 5 సంవత్సరాలు ఎవరి దగ్గర తిరగడం కోసం మరి ఆ చట్టంలో ఉండే అన్నిటినీ సీఈఓని కూడా వీళ్ళు కుట్రపూరితంగా రేపు సీఈఓని కూడా మార్చేసి కొత్త సీఈఓని ప్రవేశపెట్టాలని చెప్పేసి అది ముస్లింకు ఉండే అధికారాలని వాళ్ళ చేతిలోకి తీసుకోవాలని, స్వయం ప్రతిపాదికంగా ఏ రాష్ట్రానికి ఉన్న వక్ఫ్ బోర్డు యొక్క సంబంధించిన వాటిని రాష్ట్రాలకు కూడా ప్రయోజనం లేకుండా, రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా అధికారాలు లేకుండా కేంద్ర ప్రభుత్వం దగ్గరే అధికారాన్ని కట్టబెట్టుకోవాలని చూసి వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని నిర్వీర్యం చేయాలని చూస్తుంది. కనుక ఈ చట్టాన్ని వెంటనే కొత్త చట్టాన్ని రద్దు చేసి పాత చట్టాన్ని అమలు చేయాలని కోరుతున్నాం.